వస్తుంది, మేము మీకు అండగా ఉంటాం, మీరు చెప్పండి, అక్కడ ఉన్న వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకుందాం అని ఈ రోజు రెండు విధాలుగా మనం ఇక్కడ మీటింగ్ అయిపెట్టడం జరిగింది. ఒకటి, మనం ప్రభుత్వం తరఫున మీకు ఎలాంటి సాయం అందించడానికి, ఎలాంటి యూనిట్స్ పెడితే బాగుంటుందని చెప్పడానికి. రెండు, మీరు ఆల్రెడీ ఏదైనా యూనిట్ రన్ చేస్తూ మీకు ఏమైనా ఇబ్బంది ఉండి వాటికి లోన్ కావాలా, లేదంటే మార్కెటింగ్ కావాలా, మీరు మీ యూనిట్నే ఆల్రెడీ ఉన్న యూనిట్కే మీరు ఏ విధమైన ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బందులు తొలగించడానికి మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఇది ఎటువంటి రాజకీయ మీటింగ్ కాదు. మనం అందరం స్వయం శక్తితో ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత దిశగా పోవడానికి, మిమ్మల్ని ముందుకు తీసుకురావడానికి ఈ అవకాశం ఇచ్చారు. కాబట్టి మీరందరూ దయచేసి ఇది వేరే విధంగా ఎక్కడ ఊహించొద్దండి. ఏ రాజకీయం కోసం మనం ఇక్కడ పిలవలేదు, ఏ రాజకీయానికి సంబంధం లేదు, ఏ పార్టీ వారికి సంబంధం లేని పరిస్థితి ఇది. మనం కోట్ల కుటుంబం ఒకటే ఆలోచిస్తుంది, మనల్ని నమ్మిన వారికి మనం ఎంత ముందుకు తీసుకెళ్ళాలి, ఇదే వాళ్ళ ధ్యేయం, ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు కదా మనం.
నాకు వచ్చిన కంపెనీస్ ఆల్మోస్ట్ దాదాపు నేను సర్వే చేసి అందరితో మాట్లాడి నేను మన వీళ్ళతో మాట్లాడితే ఇక్కడ ఒక 20 కంపెనీస్ చెప్పారు, ఇవి స్టార్ట్ చేయొచ్చు మీ ఇంట్లో కూర్చొని ఎక్కువ పెట్టుబడి లేకుండా. సో దాంట్లో వచ్చి ఒకటి మన ఆవు పేడతో అగరబత్తులు, మళ్ళీ మన హ్యాండ్ మేడ్ పేపర్స్ అంటారు, మనకి ఇప్పుడు ఏదన్నా పువ్వులు చేయొచ్చు. సో ఇవి కాక మీ దగ్గర నుండి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా మాకు వచ్చి చెప్పండి, దాని గైడెన్స్ మేము మీకు ఇస్తాం. ఓకే, సో శ్రీధర్ రావు గారు మాట్లాడతారు. సో ఇప్పటి నుండి ఆయననే మీకు అన్ని ఎట్లా లోన్ అప్లై చేయాలి అవన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఈ పథకం కింద ఓసీ మెన్ తప్ప మిగతా వాళ్ళందరూ అర్హులే. దాంట్లో ఏమేం చేసుకోవచ్చు అనేది మేడం దగ్గర ఒక 20 ఇచ్చాను లిస్ట్. ఏమి ఆ లిస్ట్లో ఏమేం చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. దాంట్లో 25% సబ్సిడీ అర్బన్కి, అంటే నగరపాలక సంస్థలో ఉన్నాం కాబట్టి బేతంచెర్లకైతే 25% సబ్సిడీ ఉంది మనకు. లేదు పల్లె ఎక్కడన్నా సర్పంచ్ ఉన్న చోట అంటే 20,000 జనాభా కింద ఉంది ఒక గ్రామము, ఒక రెవెన్యూ విలేజ్ అంటే దాని తరపున 35% సబ్సిడీ ఉంది. నువ్వు లక్ష తీసుకోవచ్చు, 50,000 తీసుకోవచ్చు, 25 లక్షలు తీసుకోవచ్చు, 50 లక్షల వరకు మనకి ఈ స్కీమ్ వర్తిస్తుంది. అది ఎట్లా గ్రూప్గా తీసుకుంటారా ఇండివిజువల్గా తీసుకుంటారా అనేది మీ ఇష్టం. కాకపోతే పార్ట్నర్షిప్కి మాత్రం లేదు ఈ స్కీమ్. పార్ట్నర్షిప్ అంటే ఇద్దరు ముగ్గురు బిజినెస్ చేసి మేమే సంపాదించుకుంటాం మేమే తింటాం అంటే ఉండదు స్కీమ్. ఒకరు కానీ ఒకరు చేస్తే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కోసం ఇంకొక 10 మందికి వాళ్ళకు ఉపాధి కల్పించాలి. మనం ఒక ఇండస్ట్రీ పెడుతున్నామంటే అదే ఇంపార్టెంట్. ఇప్పుడు మేడం మీరు ఒక్కరే పెడతారని పిలవలేదు, మీ నుంచి మళ్ళొక 10 మంది మళ్ళొక 10 మంది అట్లా చేస్తారని మేడం ఈ కార్యక్రమం తలపెట్టిందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్యక్రమం కింద మీరు 5% పెట్టుకుంటే చాలు. యాక్చువల్గా ఇప్పుడు 1,00,000 తీసుకున్నారనుకోండి, 5,000 మీది, 95,000 బ్యాంకర్ ఇవ్వాలి. అట్లయితేనే మనకు సబ్సిడీ వస్తుంది. దీంట్లో ముఖ్యంగా ఏమి అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషనే. అంటే మీరు ఒకరు 1,00,000 రూపాయలు ఇచ్చినా ఇంకొకరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. 10 లక్షలు తీసుకున్నారనుకోండి, నలుగురు ఐదు మంది కంపల్సరీ ఎంప్లాయ్మెంట్ ఉండాలి. అది గవర్నమెంట్ రూల్, అది మనమేం చేయలేము దాన్ని. నెక్స్ట్ వచ్చేసి ఈ స్కీమ్ కింద చాలా మంది చాలా యూనిట్లు బాగుపడిన వాళ్ళు ఉన్నారు. దీంట్లో నాకు ఇంతమందిని చూస్తే ఒక 2 యూనిట్లు బాగా చెప్పాలా అని ఉంది. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, నెక్స్ట్ వచ్చేసి గార్మెంట్స్ యూనిట్, రెడీమేడ్ గార్మెంట్స్. ఎందుకంటే దాంట్లో అయితే విపరీతమైన ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఏం లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఇవన్నీ నష్టాలు అంటే మనం చేసుకుంటే ఉంటాయి, నష్టాలేమో మనకు రావు, మనం చేసుకోవాలి.
మహిళలకు అందరికీ కూడా నేను నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మీరు ఆ రోజు పాప వచ్చినప్పుడు మాకేం చేసినారు, మేము రాళ్ళు రప్పలతోనే బతుకుతున్నాము, మాకు మైనింగే ఉంది కానీ వేరే విధంగా లేదు అన్నందుకు ప్రత్యేకంగా ఈ మండలాన్ని తీసుకొని మేము ఈ రోజు ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కడెక్కడైతే మీకు కావాల్సినటువంటి అంటే ఇంట్లోన మనం బయటికి పోకుండా మహిళలందరూ కలిసి, అంటే మీరందరూ కూడా ఏ విధంగా బయటికి పోలేం మనం మహిళలు అంటే, అందుకని ఉన్న దగ్గరికే మీ దగ్గరికి తీసుకువచ్చి ఈ రోజు అన్ని కంపెనీలతో మాట్లాడి మీ దగ్గరికి రావడం అయింది. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ రోజు రేపు మళ్ళీ మనము ముఖ్యంగా ప్లాస్టిక్ పేపర్ వాళ్ళని రేపు మున్సిపాలిటీ వచ్చినాక నేను మళ్ళీ ఇంకొక 4 నెలలు అంటే ఎక్కడ కవర్లు కనపడించినా కూడా నేను బ్యాన్ చేపిస్తాను. అందుకని ముఖ్యంగా మీరు పేపర్లు, ఆ పేపర్లు అన్నింటినీ కూడా మీరు సబ్సిడీ కింద తీసుకోవచ్చు. మిషన్ కూడా మీకు అందరికీ ఇస్తున్నారు, అదేం పెద్ద ఖర్చు కాదు. అందుకని పేపర్ ఎట్లా చేయాలా ఏం కథ అనేది అది చేసుకోండి. కవర్లు ప్రతి ఒక్క అంగట్లో కూడా కవర్లు పెట్టాల్సిందే, చినిగిపోతాయి అంటే ఈ కవర్లు బదులు ఇంకోటి ఇప్పుడు టైలర్ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర పాత బట్టలు ఉంటాయి, అన్నింటినీ అంటే మ్యాచ్ చేసి కుట్టాల్సిన పని లేదు. ఆ పేలికలు అనిపించి మనం బ్యాన్ చేసుకున్నా కూడా కొనుక్కుంటారు. ఎందుకంటే మనం ఆటోమేటిక్ గా ప్లాస్టిక్ ని బ్యాన్ చేసినప్పుడు వాళ్ళు సంచులు తీసుకుంటారు, ఆ సంచులో కూడా మీకు పనికి వస్తుంది. అదేవిధంగా ఈరోజు జీన్స్ బళ్ళారిలో మనకు చీప్గా దొరుకుతాయి. మిషన్ వీళ్ళు ప్రొడక్ట్ చేస్తామంటున్నారు. బళ్ళారి నుంచి తెచ్చిచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. ఎందుకంటే మీకు ఉపాధి చూపించాలన్నప్పుడు బాధ్యతలు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి ఆ బాధ్యతలు మేము తీసుకొని మీకు జీన్స్ ఎవరెవరైతే కుడతారో అవన్నింటినీ కూడా ఆ జీన్స్ కూడా మళ్ళీ గార్మెంట్స్ కి సప్లై చేసే విధంగా వీళ్ళు చేస్తారు. అదే విధంగా మళ్ళీ మీరు ఎన్ని చేస్తారు అంటే ఒక నెలలో ఎన్ని చేస్తారని చెప్పి ముందే మనం వాళ్ళకి ఇచ్చినామంటే వాళ్ళన్నింటినీ కూడా ఆ విధంగా ప్రతి ఒక్కటి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవన్నింటినీ కూడా మీరు మా దగ్గరికి వచ్చి చేస్తారు అంటే మేము దానికి తయారు చేసిన దాంట్లోకి మేము పంపించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాల వ్యాపారాలు మనం బయటికి పోయి మనం పాలు తెచ్చుకున్నాము అంటే దాంట్లో నీళ్లు కలిపి ఇది చేసి మనం చేస్తాం. కానీ మన ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళే తీసుకొని పోయేటట్టుగా ఉన్న ఊర్లోనే ఒక నాలుగు ఇంట్లో నాలుగు బర్రెలు పెట్టుకున్నా కూడా దానిలో కూడా మీరు చేసుకోవచ్చు. అది కమిషన్లు అడిగినారంటే నేను ఉంటాను. ఎందుకంటే ఆ మనిషి కూడా ఏ విధంగా ఉన్నాడో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి మనిషి కాదు. మేము కూడా అందరినీ తీసుకువచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కమిషన్లు అడిగినారంటే నాకు చెప్పండి, నేను అట్లాంటివన్నీ ఒప్పుకోను, నేను దాన్ని సహించను కూడా. అందుకని మీరు ఏం కావాలన్నా కూడా చేసేటందుకు మేము రెడీగా ఉంటాము. ఒక్కరికి ఒక పైసా ఇవ్వద్దండి. మీ సొంతంగా ఇది చేసుకుంటున్నప్పుడు, మీరు సొంతంగా తీసుకుంటున్నప్పుడు మీ వరకు ఏముందో అది. ఇప్పుడు ఫుడ్ ప్రాసెస్ చెప్పినారు ఆమె, ఖచ్చితంగా అమ్మ దానికి సర్టిఫికేట్ ఉండాలి, లేకుంటే గవర్నమెంట్ తీసుకోదు. ఇప్పుడు చిక్కీలు అంటున్నారు, ప్రతి ఒక్క స్కూల్లోనే అక్కడి నుంచి వచ్చే బదులు ఈ స్కూల్లోనే ఇక్కడే ఈ ఊర్లో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళకి నేను మాట్లాడతాను, ఖచ్చితంగా ఇక్కడ చేసినటువంటి వాళ్ళే తీసుకోవాలని చెప్పి తీసుకొచ్చి ఊరికే చేయడమే. అది ఇంట్లో కూర్చొని మనం ఊరికే మాట్లాడుకుంటూ లేకుంటే టీవీ చూసుకుంటూ ఏదో ఒక విధంగా చేసుకున్నా కూడా దానికి కూడా ఊరి కడ్డీలు ఇది చేయొచ్చు. మీరు ఏది తీసుకున్నా కూడా మన చేతిలో ఉంది. చిన్న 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 పనులు మనం చేసుకొని మన ఖర్చులు మనం పెట్టుకునేటట్టుగా, వాళ్ళని దేహి అని అడగకుండా మన ఖర్చులు మనం పెట్టుకునేటట్టుగా చేసుకున్నామంటే నిజంగా కూడా అంటే మనకు ఆత్మతృప్తి, అయ్యో నాది ఇంత బాగా పోతుంది కదా, నేను ఇంకా పైకి రావాలనేది 10 మందికి అంటే నిరుద్యోగులకి మనం ఉపాధి చూపించినట్లుగా అయిపోతుంది.